అయితే ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే బెస్ట్ సొల్యూషన్ ఎట్లా సార్?
ఇది ఒకటే బెస్ట్ సొల్యూషన్. ఏం చెప్తామంటే, మీరు ఏదో ఇట్లా మేము పిల్లల కోసమే ఇట్లా కలుస్తున్నాము అనుకోకుండా be happy. First of all be happy. Be happy ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీ కార్టిసోల్ అనేది నార్మల్గా ఉంటుంది. నీ కార్టిసోల్ నార్మల్ అంటే నీ స్ట్రెస్ లెవెల్స్ నార్మల్లో ఉన్నట్టే. సో
ఇది ఈ మీరు అన్నట్టు హార్మోన్ కార్టిసోల్ ఇద్దరిలో ఉంటుందా?
ఎస్, ఇద్దరిలో, మేల్లో ఫీమేల్లో ఇద్దరిలో ఉంటుంది.
Male and female.
ఇప్పుడు మనకు చాలా వరకు కార్పొరేట్ లైఫ్ స్టైల్లో కార్టిసోల్ విపరీతంగా పెరుగుతుంది. అందుకనే ఇంకా కార్టిసోల్ చాలామందికి తెలియక ఏం చేస్తారంటే పోయి టెస్ట్ చేయించుకోమంటే ఎప్పుడంటే అప్పుడు ఇస్తారు. అసలు ఇవ్వద్దు. కార్టిసోల్ టెస్ట్కి ఇవ్వాలంటే పొద్దున 8 గంటలకి, 8 నుంచి 9 గంటల లోపల, లేదంటే సాయంత్రం 4 నుంచి 5 గంటల లోపల ఇవ్వాలి. అందుకోసం అని మేము కార్టిసోల్ 8 AM, cortisol 4 PM అంటాం అనమాట. అవి ఎక్కువ ఫ్లక్చుయేషన్ అయ్యేది అనమాట. సో దాని బ్యాలెన్స్ ఇప్పుడు పొద్దున మనకు అవుట్ అయింది అనుకో, అది ఈవినింగ్ వరకు ఉంటుంది దాని రిఫ్లెక్షన్. మళ్ళీ 4 o'clock కొంతమందికి ఉంటారు, ఇప్పుడు ఈవినింగ్ షిఫ్ట్ వాళ్ళు ఉంటారు, లేట్ అయిపోతే ఏమో పరిగెత్తాలి, స్ట్రెస్, వాళ్ళకి 4 to 5. So దీంతో మనం చెప్పొచ్చు వాళ్ళకి ఎంతవరకు like what exactly are damaging. So దీని ద్వారా నీకు ఇంకా ఏం లైక్ ఏమంటారంటే ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం, ఎట్లా దాన్ని తగ్గించుకోవచ్చు అని చెప్పి. సో నీ కార్టిసోల్ నార్మల్ ఉంటే మిగతా అన్ని everything will be all right. So అందుకోసమని ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టు 2 years అన్నారు కదా, 2 years అయిపోయింది నాకు పెళ్ళి అయిపోయి ఇప్పుడు పిల్లలు కావాలి, అట్లా ఎట్లా చేస్తారంటే వాళ్ళు ఇంకా అదే పనిలాగా అనుకుంటారు అనమాట. No, don't think, just be enjoy with your partner. మనం హ్యాపీగా ఉంటే కార్టిసోల్ నార్మల్గా వస్తుంది, అప్పుడు ఆటోమేటికల్లీ మిగతా హార్మోన్స్ కూడా మనకు సపోర్ట్ చేసి అవి రిలీజ్ అవుతాయి అన్నమాట. సో ఆటోమేటికల్లీ ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు కలిసినారు ఇద్దరు, ఎగ్ రిలీజ్ అయిపోతుంది, ఇతనిలో అబ్బాయిలో సెమన్ స్పర్మ్ బయటకు రిలీజ్ అవుతుంది, రెండు కలిసి automatically it will try to form a fetus baby.
Baby.
So ఇప్పుడు ఆటోమేటికల్లీ ఇద్దరు అన్హ్యాపీగా ఉన్నారు అనుకోండి, ఆ ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి రిలీజ్ కాదు, మనకు తెలియదు అది ఎప్పుడు రిలీజ్ అవుతుందో. సో స్పర్మ్ రిలీజ్ అయినా ఆ ఎగ్ ఎప్పుడో రిలీజ్ అయింది అనుకో, రెండు కలవాయి, automatically it will go to wasting.
అట్లా.
అప్పుడు ఆటోమేటిక్గా నార్మల్ సైకిల్లో అది వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.